Telugu Desam party కార్యాలయం మీద జరిగిన దాడికి సంబంధించి వైసీపీకి, వైసీపీలో కీలక నేతలకు ఒక బిగ్ షాక్ తగిలిందా? ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే హైకోర్టులో వాదనలు వినిపించారు ఇరుపక్షాలు. ప్రస్తుతం అంటే సుప్రీంకోర్టుకు వెళ్లే ఉద్దేశంలో కొన్ని రోజులు అరెస్టులు చేయొద్దంటూ కోరడం, దానికి సంబంధించి హైకోర్టు ఇంకా ఎటువంటి నిర్ణయం వెలువరించలేదు. కానీ ఈ లోపులోనే మాజీ ఎంపీ నందిగం సురేష్ అరెస్టు వెనక అసలు నిజంగా ఈ కేసుకు సంబంధించి అరెస్ట్ చేశారా లేదా అనేది కూడా ఒక క్లారిటీ రాలేదు. కానీ అరెస్టుల పర్వం అయితే మొదలైపోయిందనే సంకేతం అయితే కనిపిస్తుంది. ఓ పక్క వరదల పేరుతో అతలాకుతలం అవుతున్న నేపథ్యంలో రాష్ట్రం ఈ రాజకీయం డైవర్షన్ టాపిక్ కానీ ఇందులో కనిపిస్తుందా, లేదంటే ఎప్పటిదో కేసు కాబట్టి ఇప్పుడు వైసీపీకి ఉచ్చు బిగుస్తోందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, అరెస్టులు పర్వం సిద్ధమైన తెలుగుదేశం పార్టీ కార్యాలయం దాడికి సంబంధించి అని అనుకోవచ్చా? నందిగం సురేష్ అరెస్ట్ అది స్టార్ట్ అయిందా?
ఖచ్చితంగా. తర్వాతన అప్పిరెడ్డిని ఒకరిని అరెస్ట్ చేయాలనుకుంటున్నారు.
లేళ్ళ రెడ్డి, అవినాష్,
తర్వాతన అవినాషు, తర్వాతన తలశిల రఘురాము.
తలసి రఘురామ్, అవును,
మెయిన్ టార్గెట్ సజ్జల రామకృష్ణారెడ్డిని చేయాలన్నటువంటిది. ఆ ఆధారాల కోసం వెతుకుతున్నారు.
ఆయన పేరు కూడా ఉందా?
అంటే సజ్జలు కూడా ఉన్నాడని వాళ్ళ ప్రధానమైనటువంటిది. వీళ్ళది వరకు అయితే వీళ్ళకి ఎవిడెన్స్ ఉంది ఆ ఏరియాలో.
లేళ్ళ అప్పిరెడ్డి కూడా ఉన్నట్టున్నారు దీంట్లో.
లేళ్ళ అప్పిరెడ్డి ఉన్నారు, అదే అప్పిరెడ్డి, తలశిల రఘురాము, అవినాషు, జోగి రమేషు, ఈయన నందిగం సురేష్, వీళ్ళేమో పార్టీ కార్యాలయంలో ఉండి వీళ్ళ అనుచరుల్ని పంపించారు అని.
జోగి రమేష్,
ఈ అనుచరుల్లో తన అనుచరుల్ని పంపించింది లేకపోతే దగ్గర ఉన్నటువంటి వాడు అని విజయవాడ నగర డిప్యూటీ మేయర్ వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నాడు అన్నట్టు.
అవును
ఇప్పుడు అతను కూడా అరెస్ట్ చేశారు, ఇద్దరిని అరెస్ట్ చేశారు.
అవును అవును
ఇప్పుడు మిగతా వాళ్ళ కోసం వెతుకుతున్నారు వీళ్ళది.
అవును
దీన్ని మొత్తాన్ని అసలు ప్లాన్ చేసింది సజ్జల రామకృష్ణారెడ్డి అన్నటువంటిది. కాబట్టి వీళ్ళని ఇంట్రాగేషన్ సందర్భంగా వీళ్ళు గనక ఆ పేరు చెప్తే సజ్జల ఆధ్వర్యంలో మేము ప్లాన్ చేసాం, అప్పుడు సజ్జల మీద కేసు పెడతారు. ప్రస్తుతానికి అతను ఆ రోజున అక్కడ లేడు, అంతవరకు ఆగారనమాట.
అవును.
పార్టీ కార్యాలయం దగ్గర వీళ్ళు ఉండినే చేయించారన్నదే ఇక్కడ ప్రధాన అభియోగం.
అంటే దీని వెనక సజ్జలు ఉన్నారని వీళ్ళ ఒక అనుమానం.
అనుమానం అనుమానం కాదు, చేయించుంటారని ఇక్కడ.
అవును,
ఎందుకంటే jagan అయితే చేయించడు కదా, jagan కళ్ళల్లో ఆనందం కోసం, అదేదో మొద్దుసీను కేసులో బాల ఇది సూరి కళ్ళల్లో ఆనందం కోసం, బావ కళ్ళల్లో ఆనందం కోసం అన్నట్టు jagan కళ్ళల్లో ఆనందం కోసం సజ్జల రామకృష్ణారెడ్డి వేయించిన ప్లాన్లో భాగంగా వీళ్ళందరూ చేశారన్నటువంటిది తెలుగుదేశం దగ్గర ఉన్న ఫీడ్బ్యాక్.
అదే. అవును.
అందులో భాగంగానే ఈ కథ అంతా కూడా నడుస్తుంది. అందులో దానికి ప్రాథమికమైనటువంటి ఆధారాలు అంతకుముందు అరెస్ట్ అయినటువంటి కొంతమంది కార్యకర్తల ద్వారా పార్టీ కార్యాలయం దగ్గర ఎవరున్నారు ఆ రోజున అన్నది చెప్పారు వాళ్ళు.
అవును అవును.
ఈ అరెస్ట్ అయిన వాళ్ళలో కొంతమంది వాళ్ళు ఇప్పుడు వైసీపీ నుంచి టీడీపీ వైపుకి వచ్చారా లేకపోతే అరెస్ట్ అయినందుకు కారణంగా చెప్పారా తెలియదు. వాళ్ళు చెప్పినటువంటి ఆధారంగా ఈ పేర్లని ఎఫ్ఐఆర్లో చేర్చారు.
ఇప్పుడు వీళ్ళ ద్వారా, ఎందుకంటే వాళ్ళకి మరి సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కడ ఉంటే ఉన్నాడని చెప్పేవాళ్ళు కదా, చెప్పలేదు కాబట్టి అది ఆగారనమాట.
అవును. అవును. హ్మ్.
దీని తర్వాత ఇప్పుడు అందుకని సీసీటీవీ ఫుటేజ్ అడిగారు. ఆ రోజు సీసీటీవీ ఫుటేజ్ సాధారణంగా సీసీటీవీ ఫుటేజ్ ఫార్టీ ఫైవ్ డేస్కి ఉంటాయి మనకి మామూలు దగ్గర.
హ్మ్. అవును. అవును.
మరి వైసీపీ పార్టీ కార్యాలయానికి ఎన్ని రోజులు ఉందో అసలు ఆ రోజున
టీడీపీ కార్యాలయానికి. హ్మ్. హ్మ్. ఆహా!
వైసీపీ కార్యాలయం సీసీటీవీ ఫుటేజ్కి నోటీసులు ఇచ్చారు.
వీళ్ళ కూర్చొని స్కెచ్ చేసింది. హుహు. హ్మ్.
ఆ రోజున దాడి జరిగిన రోజున సీసీటీవీ ఫుటేజీలు సమర్పించమని.
ఇవ్వండని. హ్మ్.
అన్ని సంవత్సరాలు వాళ్ళ దగ్గర ఉందా, ఉంటే కనుక ఇవ్వాల్సి ఉంటుంది, లేదా వీళ్ళే రిట్రీవ్ చేయడమో ఏదో చేస్తారు దానికి సంబంధించి.
హుహు. హ్మ్. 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 అవును.
అది దొరికితే అప్పుడు దాంట్లో వీళ్ళని ఎవిడెన్స్ కింద వీళ్ళు ఉన్నారన్నారు చూపించే ప్రయత్నం చేస్తున్నారు.
హ్మ్.
ప్రస్తుతానికి ఏంటంటే ఆధారాలు, ప్రాథమికమైన ఆధారం వల్ల కూడా అరెస్ట్ అయినటువంటి కార్యకర్తలు చెప్పినటువంటి పాయింట్ల ఆధారంగానే వీళ్ళది.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏం వాదించారు కోర్టులో, అక్కడ ఏది అరెస్ట్ అయిన వాళ్ళు చెప్పే సాక్ష్యం చెల్లుబాటు కాదు, అందు ఇదే ప్రభుత్వపు ప్రభుత్వం చెప్పి రాయిపించింది అన్నటువంటి అవన్నీ దర్యాప్తులో తేలుతుందని కోర్టు కూడా చెప్పింది కదా.
హ్మ్. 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 అవును.
ఇంకోటి అక్కడ ప్రభుత్వపు కుట్ర ఉంది అన్నది కోర్టు కూడా నమ్మింది.
హ్మ్. అంటే కుట్రతో పాటు దాడి వెనక ఉద్దేశ్యం ఏంటి అనేది కూడా ఇప్పుడేమన్నా బయటకొచ్చే అవకాశం ఉందా?
ఎందుకని కోర్టు
మెయిన్ ఏంటనేది?
ఇంకా కొత్తదేముంది ఉద్దేశం అందరికీ తెలిసిందే కదా ఆ రోజున, దాంట్లో కొత్తగా తెలిసేదే ఉందని.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఉద్దేశాన్ని కోర్టులు పరిగణలోకి తీసుకో కదా.
అంటే jagan కి తెలియకుండానే ఎళ్లి దాడి చేసారా? jagan కి తెలిసి చేసారా అనేది?
jagan కి చెప్పి చేసింది అయితే కాదు, చేసిన తర్వాతన చూసిన తర్వాత ఆయన సంతోషపడ్డాడనినే కదా, సంతోషపడినే కదా బీపీలు రైజ్ అయినాయి అని చెప్పింది.
హ్మ్. హ్మ్. అవును. తర్వాత ఆయన కూడా మాట్లాడారు.
అందుకని జోగి రమేష్కి మంత్రి పదవి కూడా ఇచ్చాడు కదా. అంటే ఇది కాదనుకోండి, జోగి రమేష్కి చంద్రబాబు ఇంటి మీద దాడి కేసు, ఈ కేసులో ఇది వేరన్నమాట, ఇందులో కూడా ఉన్నాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అంటే ఇందులో కూడా ఉన్నాడాయన. హ్మ్. కానీ ప్రస్తుతం ఆయనేదో అజ్ఞాతంలో ఉన్నాడు. పరారీలో ఉన్నారు.
ఇప్పుడు అంతే ఉంటుంది,
హ్మ్. అంటే ముందస్తు బెయిల్ విషయంలో వీళ్ళకి ముందే షాక్ తగిలిందా? లేదంటే ఇప్పుడు సుప్రీంకెళ్తే వచ్చే అవకాశం ఏమైనా ఉంటదా?
ఇంకేం లేదు. ఆల్రెడీ అరెస్ట్ చేసేసారు కదా, సుప్రీంకోర్టుకి వెళ్ళినా సుప్రీం ఏమని మీరు విచారణ చేయొద్దు.
అహా! నందిగం సురేష్‌ని ఒక్కడినే కదా అరెస్ట్ చేసింది. మిగిలిన వాళ్ళు కూడా
అవును, మిగతా వాళ్ళకైనా అయిపోతుంది. వాళ్ళు ఇప్పుడు వీటిట్లలో విచారణ చేస్తున్నామంటే ఆపేది ఏముండదు ఏ కోర్టు కూడా.
హ్మ్. హ్మ్.
అయితే సుప్రీంకోర్టు దాకా వెళ్తే ఇది ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి విచారించండి అంటారు, ఎందుకంటే ఆధారాలు ఏమున్నాయో తీసుకురమ్మంటారు.
హ్మ్. హ్మ్.
హైకోర్టులోనే అది అడగాలి, మీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అన్నప్పుడు వీళ్ళు సా వాంగ్మూలం అంటే వాంగ్మూలం ఆధారంగా అరెస్ట్ అయిన వాళ్ళ వాంగ్మూలం ఆధారంగా అయితే కనుక ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి విచారించండి అని చెప్తారు.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే ఇక్కడ ఇందులో ప్రభుత్వపు కుట్రే ఉంది ఆ రోజున, ఎందుకంటే ఆ విజువల్స్లో స్పష్టంగా కనబడుతుంది, పోలీసులు వచ్చి వాళ్ళతో మర్యాదపూర్వకంగా నవ్వుతా మీరు పదండి సార్ పదండి సార్ అని మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి అది ప్రభుత్వపు పాత్ర ఉంది అన్నది కోర్టు క్లియర్గా నమ్మింది కాబట్టినే ఇందులో అరెస్టులకే అవకాశం ఇచ్చింది తదుపరి విచారణ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు కూడా అదే అనొచ్చు.
హుహు.
ఇప్పుడు మీ ప్రభుత్వ అధికారులు ఉన్నప్పుడు ఒక ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన కార్యాలయం మీద దాడి ఎలా కరెక్ట్ అవుతుంది అని సమర్థించుకుంటారు బేసిక్గా.
హ్మ్. అదే గదా! హ్మ్. హ్మ్. అంటే
అది ఆటోమేటిక్ సుప్రీంకోర్టు అయినా అడ్డుపడకపోవచ్చు. అప్పుడు మీరు ఎందుకు దర్యాప్తు చేయలేదని అడగచ్చు.
వీళ్ళు ఏమని వెళ్ళాలి కోర్టుకి వెళ్తే గెళ్తే, అప్పుడెప్పుడో జరిగిపోయిన కేసు అప్పుడే కొంతమందిని అరెస్ట్ చేసేసాం, అప్పుడు కేసు క్లోజ్ అయిపోతే ఇప్పుడు మళ్ళీ రీఓపెన్ చేసి కొత్తగా యాడ్ చేస్తున్నారని చెప్పాలి.
అవును.
అయితే అది ప్రభుత్వం, ఒక ప్రభుత్వం తప్పు చేస్తే రెండో ప్రభుత్వం ఆ తప్పుని తేల్చ తేల్చక్కర్లేదు అని చెప్పేటటువంటిది లేదు కదా.
అవును.
ఎందుకంటే అప్పుడు వీళ్ళందరి ఈ సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా వీళ్ళని అరెస్ట్ చేసి ఉంటే ఇష్యూ ఉండేది కాదు.
అవును.
పార్టీ కార్యాలయం మీద ఏదో ఆవేశంలో వచ్చి దాడి చేశారని ఏ ప్రభుత్వం కూడా ఏ కోర్టు కూడా నమ్మదు.
అదేలేండి.
అది పకడ్బందీ వ్యూహంతో అందులో రాష్ట్ర కార్యాలయం మీద దాడి చేశారన్నప్పుడు ఖచ్చితంగా అదే ఉంటుంది.
ఏదో కుట్రపూరితంగానే జరిగి
పాపం వెంటాడుతుంది ఖచ్చితంగా. దానికి సంబంధించిన దాన్ని ఇక్కడ శిక్షలు పడతాయా లేదా పక్కన పెడితే వీళ్ళకి అరెస్ట్ అయితే జరుగుతుంది, అంతే.
ముందైతే అరెస్ట్ అవుతారు, తర్వాత కావాలంటే బెయిల్ మీద వస్తారేమో, ఆ తర్వాత సంగతి. కానీ వైసీపీకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక తలనొప్పి వ్యవహారమైనా, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి అరెస్టులు సరా మామూలేని అనుకోవాలా?
అందరూ సైకలాజికల్గా ప్రిపేర్ అయిపోయారు. ఎప్పుడైతే ఫస్ట్ రెడ్ డైరీ మేము అరెస్టులు చేస్తామని కొంతమందికి పెట్టడం, అట్లాగే అరెస్టులు చేసే ప్రయత్నం చేయడం, కేసులు పెడుతూ ఉన్నారు, ఆటోమేటిక్గా వాళ్ళందరూ ప్రిపేర్ అయ్యారు. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం కదా, జైళ్లలో ఉన్న అధికారులతో ర్యాపో మెయింటైన్ చేసుకోవడం బెటర్, మంచి భోజనం కావాలని మంచిదని, అంత మించి వీళ్ళు చేయడానికి ఏం లేదు. కేసులు పెడతారు, అరెస్ట్ చేస్తారు, కొన్ని రోజులు పోతే బెయిల్ మీద వస్తారు. ఇక్కడ ఒక రకంగా జగన్కి వీళ్ళు చేస్తున్న బెనిఫిట్ ఏంటంటే, మామూలుగా వీళ్ళందరూ పార్టీని వదిలేసి రాజకీయాలు వదిలేసుకుని తమ పని ఏదో దాన్ని చేసుకుందాం అనుకున్నా, ఇప్పుడు ఇదంతా ఉన్న తర్వాత రేపు పొద్దున్న చచ్చినట్టు వాళ్ళు jagan వెనకాలే తిరుగుతారు. ఇప్పుడు అధికారులను సస్పెండ్ చేశారు లేదా వాళ్ళని పనిష్మెంట్ ఇస్తున్నారు వీఆర్లో పెట్టి, వాడు మామూలుగా అయితే కనుక మన పని ఏదో మనం చేసుకుందాం, ఏ లైమ్ లైట్లో లేని పదవుల్లోనే ఏదో ఒకటి ఇస్తారులే అనుకుని కూర్చుంటే వాళ్ళు ఇదేం ఉండదు.
అంతే, తిరగాలి కూడా. అవును.
ఇప్పుడు వాళ్ళు పనిష్మెంట్ ఫేస్ చేసినప్పుడు రేపు ఏం చేస్తారు, చాలా బలంగా పార్టీ కోసం పనిచేయడానికి ప్రిపేర్ అవుతారు నెక్స్ట్ వచ్చేటటువంటి సందర్భం. అది సహజంగా ఉంటుంది.
ఇది కూడా రెడ్ డైరీలోంచే వస్తుంది అనుకోవాలా? రెడ్ డైరీలో కేసేనా?
ఇది అందులోదేం కాదు. అంటే బేసిక్గా తెలుగుదేశం కార్యాలయం మీద దాడిని ఆనాటి నుండి ప్రతి తెలుగుదేశం కార్యకర్త ఆగ్రహంతో రగులుతూ ఉన్నారు.
అవును.
అందులో ఇది తప్పుని, నిజమైన తప్పు ఇది. ఇప్పుడు మిగతాది రెడ్ డైరీలో కొన్ని అపోహలు ఉన్నాయి, ఇదైతే ఒరిజినల్ తప్పే కదా, ఆ రోజున మనం ఖండించింది దీన్ని, అది తప్పుని సమర్థించరు కదా.
అవును. అంటే అవును. హ్మ్. దాడిని ఎవరు ఎంకరేజ్ చేయరు కదా! సమర్థించరు కదా! హ్మ్.
కాబట్టి తప్పు తప్పే కాబట్టి ఇప్పుడు జరుగుతుంది ఆటోమేటిక్.
హ్మ్. అంటే వీళ్ళతో పాటు ఇది సజ్జల వరకు ఎళ్లి ఆగుతదా? jagan వరకు ఎళ్ళే అవకాశం ఉందా అనేది ఇప్పుడు?
నాకు తెలిసి jagan దగ్గరికి వెళ్ళేటటువంటి అవకాశం ఉండదు ఈ ఇష్యూలో.
హ్మ్. హ్మ్.
వేరే వేరే అయ్యి ఉండొచ్చును కానీ కాదంబరి జత్వాని లాంటి వాటి కేసులు అయితే అక్కడ కూడా రాంగ్ జరుగుతున్నది ఏంటంటే కుక్కల విద్యాసాగర్ వరకు ఆగుతున్నారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా జిందాల్ దగ్గరకు వెళ్ళాలంటే అప్పుడు జిందాల్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే అప్పుడు jagan పట్టుకోవడానికి వీలుంటుంది.
హ్మ్. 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 హ్మ్.
కానీ అక్కడ డైవర్ట్ అయిపోతుంది ఇష్యూ.
అవును. హ్మ్. టీడీపీ అధికారంలోకొచ్చిన తర్వాత దాడులు గాని, లేదంటే హత్యలు గాని, ఇప్పుడు ఈ అరెస్టులు గాని, అంటే క్రమక్రమంగా చేసుకెళ్ళిపోతున్నారు. ఇంకిది ఎప్పట్లో ఫుల్ స్టాప్ పడదనుకోవాలా? రాజకీయంగా మైలేజ్ కావాలి టీడీపీ కంటే ఇలాంటివి జరిగితేనే అవుతదని టీడీపీ అనుకుంటుందా?
అంటే మైలేజ్ కోసం కాదు, వాళ్ళ కార్యకర్తలకు ఒక మనోధైర్యాన్ని ఇవ్వడానికి.
హ్మ్.
వాళ్ళకి ఆ రోజున హామీ ఇచ్చారు, ఇంత విచ్చలవిడిగా రెచ్చిపోతూ మన మీద పడిన వాళ్ళకి ఎప్పటికైనా శిక్షిస్తాం మన ప్రభుత్వంలోకి వచ్చాక అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా.
హ్మ్.
ప్రతి కార్యకర్త రగిలారు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి ఏం చేయలేకపోయారు.
అవును.
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు పవర్ వచ్చింది కాబట్టి చేస్తున్నారు సహజంగా.
హ్మ్. హ్మ్.
ఇది కార్యకర్తల్ని సంతృప్తి పరచడంతో పాటుగా తప్పు చేసిన వాళ్ళని శిక్షించాలనుకోవడంలో తప్పేం లేదు.
హ్మ్.
దాడి చేయడం అయితే ఖచ్చితంగా తప్పు. ఇప్పుడు విమర్శకి ప్రతి విమర్శ ఉండాలా? బూతులు తిట్టారు, నువ్వు బూతులు తిట్టుకో, అసలు అది కూడా తప్పు. బూతులు తిట్టడం తప్పని మాట్లాడాల్సింది, బూతులు తిట్టిన తిట్టడం కూడా తప్పే. అట్లా కాకుండా దాడులకు పాల్పడడం అనేటటువంటి ఖచ్చితంగా అది ఒక రకంగా ప్రజాస్వామ్యాన్ని కాదు, ప్రజల్నే భయపెట్టేటటువంటి సంఘటన. అంటే నన్ను విమర్శిస్తే నేనేమైనా చేస్తానంటే ఎవరికై ఇక్కడ విచ్చలవిడితనమే వస్తుందిగా.
అవును. వైసీపీకి ప్లస్సా మైనస్సా అంటే ఇందులో ఇందులో వరుసగా నేతలను అరెస్ట్ చేయడం సింపతి అన్న తెచ్చి పెడుతుంది రేపొద్దున్న, ఆ రకంగానే మైలేజ్ వస్తుందా, లేదంటే వైసీపీ అప్పుడు చేసిన పాపానికి ఇప్పుడు పరిహారం అని అనుకుంటారు ప్రజలు?
తెలుగుదేశం వాళ్ళ దృష్టిలో అప్పుడు చేసిన పాపానికి పరిహారం అనుకుంటారు ప్రజలు. దీన్ని లైట్ తీసుకుంటారు, వాళ్ళకేం సంబంధం లేదు ఇందులో, ఎందుకంటే ఇది రెండు పార్టీల గొడవ కాబట్టి. అదే సందర్భంలో తప్పే ఉందిలే అనుకుంటారు ప్రజలు, ఎందుకంటే వీళ్ళు దాడి చేశారు, అప్పుడు వదిలేశారు వీళ్ళు, ఇప్పుడు చేశారని అనుకుంటారు తటస్థులు. అది తప్పని ఏ తటస్థుడు అనుకోడు. పార్టీ కార్యకర్త అయితే బలంగా సంతోషపడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వచ్చేటప్పటికి రేపు పొద్దున మళ్ళీ మన టైం వచ్చినప్పుడు, ఇప్పుడు మన వాళ్ళందరినీ పెట్టినప్పుడు రేపు మనం ఊరుకుంటామా, మనము రుచి పెడదాం అనుకుంటారు. ఇది సహజంగా జరిగే అంశాలు.
అంటే వైసీపీకి పాజిటివ్గా వచ్చి మైలేజ్ ఏమి ఉండదు దీనివల్ల.
ఇందులో పాజిటివ్ అయితే ఏమి ఉండదు, నెగిటివ్ ఉంటుంది.
నెగిటివ్
కాకపోతే ఏంటంటే ఈ టైంలో ఎందుకు తీసుకొచ్చారన్నది ఒకటే పాయింట్. ఈ టైంలో ఒకటే ఏంటంటే డైవర్షనల్ ఫ్యాక్టర్సే కనబడుతుంది. ఇప్పుడు పోలీసులు అందరూ ఎక్కడ, ఇప్పుడు గుంటూరు జిల్లా పోలీసులు, కృష్ణా జిల్లా పోలీసులు వీళ్ళందరూ ఏ పని మీద ఉండాలి?
అందులో ఇప్పుడు మంగళగిరి స్టేషన్ తీసుకొచ్చారంట కదా ఆయన్ని.
నేను అనేది వీళ్ళందరూ ఫస్ట్ ఇప్పుడు ముందు వరదల సంగతుల దగ్గరుండి వెహికల్స్ ఏంది, ఏర్పాట్లు ఏంటి, ఈ కథలు చూసుకుని ఇప్పుడు వీళ్ళు ఎక్కడికి పారిపోరు, విదేశాలు ఏం పారిపోరు, లేకపోతే అంతర్జాతీయ తీవ్రవాదులు ఏం కాదు.
అవును
రెండు రోజులు పోయిన తర్వాత అరెస్ట్ చేస్తే ఏమవుతుంది?
అదే కదా.
కానీ ఇప్పుడు ఆ వరదల మీద వచ్చే నెగిటివ్ నుంచి డైవర్ట్ అవ్వాలంటే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు కూడా ఒక భయాన్ని పుట్టించాలంటే ఈ టైంలో అరెస్ట్ చేయటం, లేదా మీడియా అటెన్షన్ కూడా ఇప్పుడు పొద్దున్నుండి రాత్రి దాకా వరద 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 అని దాంట్లో ఉట్టి ఎంతసేపు అని పొగుడుతారు. ఈవెన్ ఈనాడు జ్యోతి అయినా సరే వాళ్ళు గబక్కన మైకు పెట్టగానేమో పెచ్చ తిట్లు తిడుతున్నారు, మైకు పెట్టడం ఆలస్యం, తిడుతున్నారు. వీళ్ళు వార్త ద్వారా అంత చేశారు ఎంత చేశారని రాసిన మైకు పెట్టగానే తిట్టిపోస్తున్నారు. ఎక్కడో ఇక వీళ్ళే వెతికి ప్లాన్ చేసుకుని మాట్లాడిస్తే మాత్రమే పాజిటివ్ వస్తుంది.
అవును,
అది కూడా దగ్గరలో ఉన్న వాళ్ళ దగ్గర నుంచి పాజిటివ్ వస్తుంది, లోపలికి అందుకే వాళ్ళు వెళ్ళటం. అదే ఈ మిగతా న్యూట్రల్ ఛానల్స్ కానీ మిగతా మీడియా యాంటీ మీడియా కానీ వీళ్ళు వెళ్తే పిచ్చి తిట్లు తిడుతున్నారు. కాబట్టి ఇది జనంలో బాగా వెళ్తుంది, అది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇది ఎంత కవర్ చేసుకొచ్చినా అది బాగా జనంలోకి ఎంతసేపు అని కవర్ చేస్తాం మనం. ఇప్పుడు చంద్రబాబు గారు ఆగ్రహం వ్యక్తం చేసంటే వాళ్ళు ఈనాడే కన్నీళ్లు కష్టాలను రాయడం నిన్న ఆంధ్రజ్యోతి రాసిందంటే కాబట్టి సహజంగా జరిగినటువంటి ఫీలింగ్ ఉంటుంది. దాన్ని కవర్ చేయాలంటే ఇప్పుడు ఈ మాట మాట్లాడాల్సి ఉంటుంది. ఇది ఇటు పక్కకి వెళ్ళిపోవాలి చర్చ. ఇప్పుడు పేపర్లో టీవీల్లో ఇది ఇది చర్చ వచ్చేసింది కదా. నిన్న ఒక ట్రైల్ వేశారు కాదంబరి చర్చ అనేది, షర్మిలను తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ తెర మీదకి తీసుకొచ్చారు. ఆయన ఇది చేసినా కూడా అక్కడున్న ముంపు ఇంపాక్ట్ తో పోల్చుకుంటే ఇది ఆశించినంత మైలేజ్ రాలేదు, డామినేట్ చేయలేకపోతుంది.
వీటిని డామినేట్ చేయలేకపోతుంది,
అది వరదల ఇష్యూలోనే చేయడం వలన లేదా కాదంబరి ఇది ఆల్రెడీ జనాలకు పెద్దగా సీరియస్ గా టచ్ కాలేదు అది.
ఇప్పుడు ఇదైతే కనుక పర్ఫెక్ట్ గా తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు అనమాట. ఇది సహజంగా ఇవాళ మీరు అరెస్టులది విజువల్స్ ఇవన్నీ వచ్చేసినాయి కదా, దీని మీద కాస్త బ్రేకింగ్లు దాదాపు ఒక పావు శాతం ఇది డైవర్ట్ అయిపోయింది కదా, కాబట్టి అదొక స్ట్రాటజీ.
అవును అంటే ఒక రకంగా మీడియాకి ఏదో కొత్త టాపిక్ ఇవ్వాలి, ఇచ్చేశారు. పొలిటికల్ డైవర్షన్ ఇమీడియట్ గా అంటే ఏంటి, అక్కడ చేయలేక ఆ సహాయక చర్యల్లో నెగిటివ్ వచ్చేస్తుందన్న ఇమీడియట్ గా ఇటు రావడం ఉద్దేశం, టీడీపీ ఉద్దేశం.
అదేం కాదు, సహాయక చర్యలు మొన్నటితో పోల్చుకుంటే చాలా బాగా చేస్తున్నారు. ఇప్పుడు రెండో రోజు వరకు ఇబ్బంది అయింది, రెండో రోజు మూడో రోజు కూడా దగ్గరలో ఉన్న వాళ్ళకే అందినాయి.
అదే అవును.
ఇప్పుడు నీళ్లు తగ్గినాయి కాబట్టి లోపలికి వెళ్ళగలుగుతున్నారు ఆటోమేటిక్. నీళ్లు తగ్గినాయి కాబట్టి లోపలికి వెళ్ళగలుగుతున్నారు. ఇప్పుడైతే చక్కగా ఆ నీళ్లు కడగటానికి ఏర్పాట్లు చేశారు, బస్సులు ఏర్పాటు చేశారు.
అవును అవును.
ఇప్పుడు సహాయక చర్యలను డైవర్షన్ కాదు, ఇప్పుడు వాస్తవంగా చెప్పాలంటే అనవసరంగా తప్పు చేస్తున్నారు. ఈ టైంలో సహాయక చర్యలు హైలైట్ చేసుకోవాలి, చేసుకుని ఇదిగో ఇంత చేసాం మేమని చెప్పుకోవాలి.
చేసుకోవాలి. అవును.
ఈ టైంలో ఈ అరెస్టుల ద్వారా వీళ్ళే అంటే ఇప్పటిదాకా తిట్టినవన్నీ జనంలో గుర్తుంది, మళ్ళీ ఈ టైంలో ఇది వచ్చినప్పుడు ఇది చర్చకు వస్తే తాము చేసిన సహాయం వైపు నుండి చర్చ పక్కకి వెళ్ళిపోతుంది.
అవును. అవును.
ఇప్పుడు కదా జనాలకు వెళ్ళాల్సి.
అంటే మొన్న మొన్న కొంచెం jagan కూడా ఘాటుగా విమర్శించడం ఇదంతా అంటే తప్పుదే, వాళ్ళదే మానవ తప్పుదే, దీనికి కూడా కొంచెం వెక్స్ అయ్యి ఇమీడియట్ యాక్షన్ ఏమన్నా మొదలు పెట్టిందా అనేది
అట్లా అనుకోవడానికి ఏం లేదు. మొన్ననే కోర్టు తీర్పు ఇచ్చింది కాబట్టి ఇప్పుడు వెంటనే స్పందించారు, అంటే కసితో ఉన్నారు. కోర్టు తీర్పు ద్వారా ఆగారు ఇప్పటిదాకా. తీర్పు ఎప్పుడైతే వచ్చేసిందో కొట్టేసిందో వెంటనే ఇప్పుడు ఆవేశంగా వచ్చారు. ఒక రెండు రోజులు ఆగి ఉంటే ఇది కవరేజ్ పూర్తయిపోయేది, వరదలు ఇప్పుడు సహాయాలు అన్ని ఇస్తారు అవన్నీ, ఆ తర్వాత ఇది జరిగి ఉండేది. అయితే మేబీ ఒక ఆస్పెక్ట్ అయ్యి ఉండొచ్చును. ఇప్పుడు శవాల సంఖ్య పెరిగిపోతా ఉంది, అది అనూహ్యమైనటువంటిది.
అది మృతదేహాలు లెక్క.
మరణాలు ఎప్పుడు ఎక్కడికక్కడ గల్లంతులు ఇవన్నీ ఇవన్నిటి నుంచి చర్చ డైవర్ట్ అవ్వాలి.
గల్లంతులు కూడా ఉన్నట్టునే కదా.
ఇప్పటిదాకా బాబు గారు స్వయంగా నీళ్ళల్లో ఉన్నాడు, చూశాడు, ఈ టాపిక్ వరకు నడుస్తుంది, నడిపించే ప్రయత్నం చేశారు. తర్వాతనే ఈ పత్రికలే రాయాల్సి వచ్చింది, లోపల వాళ్ళకి అందలేదన్నది తిట్టుతున్నటువంటి నేపథ్యం. ఇప్పుడు స్వయంగా బాబు గారే ఉన్నా కూడా ట్రాక్టర్లలో ఆటోల్లో ఎందుకు వెళ్ళిపోతున్నారు జనం, అక్కడ ఉండలేమని స్వయంగా ఇవన్నీ చేస్తున్నా కూడా అంటే మనోధైర్యాన్ని ఇవ్వలేకపోయాం మనం.
అవును. అదే.
అలాంటి సిచ్యుయేషన్లో ఇప్పుడు రేపు శవాలు ఇవన్నీ వస్తే ఖచ్చితంగా ఇంకో మూడు నాలుగు రోజులు చర్చ దాని మీదకి వెళ్ళిపోతుంది.
అవును.
అక్కడ శవం దొరికింది, ఇక్కడ దొరికింది, వాళ్ళంట వీళ్ళంట, ఇది ఎట్లా కొట్టుకుపోయారు, ఏం చేశారు, ఇదంతా కూడా ఎన్డీఆర్ఎఫ్ ఉండి, ఎస్డీఆర్ఎఫ్ ఉండి, ఫారెస్ట్ ఫైర్ డిపార్ట్మెంట్ ఉండి, స్వయంగా చంద్రబాబు గారు ఐదు రోజుల నుండి తిరుగుతారు, తిండి లేక చచ్చిపోయిన వాళ్ళు ఎవరు, నీళ్లు లేక చచ్చిపోయిన వాళ్ళు ఎవరు, ఇదంతా వస్తుంది తెర మీద.
అవును. అవును.
కాబట్టి ఆ సందర్భంలో ఇది ఇష్యూ డైవర్ట్ కావాలి.
అంటే వేగంగా అరెస్టులు చేస్తున్నారు అనేది, ఎందుకంటే పదిహేను రోజులు టైం అడిగారంట కదా వీళ్ళు, సుప్రీంకోర్టుకు వెళ్తాను అప్పటి వరకు అరెస్టులు చేయకుండా చూడండి అని హైకోర్టుని అడిగితే, అంటే ఈ లోపలనే నన్ను అంటే పెండింగ్లో ఏదో ఉంది కోర్టు, దానికి సంబంధించి ఏం చెప్పలేదు అని కదా.
కోర్టు ఇవ్వలేదు కదా అది ఎట్లాగా, అది ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టేస్తే అయిపోయింది ఇక ఆటోమేటిక్.
అవును.
దాంట్లోనే పదిహేను రోజులు టైం దాకా అరెస్ట్ చేయొద్దు, సుప్రీంకోర్టుకి వెళ్ళేదాకా ఇవ్వాలి.
అదే. అవును.
వీళ్ళు అడిగారు అప్పీల్, అది ఇవ్వలేదు. ఇవ్వలేదంటే అను అరెస్ట్ చేసుకుంటారని చెప్పడమే. వాళ్ళు సుప్రీంకోర్టు దాకా వెళ్ళేదాకా ఇల్లు ఎందుకు చూస్తూ కూర్చుంటారు?
అంతే, అది సహజంగా జరిగేది.
ఉమ్, అంటే అరెస్టులు అయితే ఇప్పుడు ఆగవు, ఇంకా కంటిన్యూ అవుతాయి అనేది ఒక సంకేతం.
అంతే.
రైట్, చూద్దాం. మొత్తానికి ఇప్పుడు వైసీపీకి అయితే ఒక షాక్ అని చెప్పాలి. ఈ వరదల టైంలో ఒక పక్క ఈ ప్రకృతి బీభత్సం నుంచి ఎలా బయటపడాలని చూస్తున్న టైంలో వైసీపీ నేతలకి ఇప్పుడు ఇది ఒక షాకే. ఇప్పుడు దీని నుంచి ఎలా కోలుకుంటారు? నిజంగా సుప్రీంకి వెళ్తే ముందస్తు బెయిల్ వచ్చే అవకాశం ఏమైనా ఉంటుందా? వేచి చూడాలి.